ప్రభుత్వ జమా ఖర్చులు, రాజకీయ నాయకులు జమా ఖర్చుల గురించి ఆలోచిద్దాం. ప్రభుత్వాన్ని పరిపాలించే రాజకీయ నాయకులు, అది ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా కార్పొరేషన్ వార్డు మెంబర్లు కావచ్చు, పంచాయతీ వార్డు మెంబర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, ఎవరైనా సరే రాజకీయాలతో సంబంధం ఉన్న చోటా నాయకుడి దగ్గర నుంచి బడా నాయకుడి దాకా వాళ్ళ ఆస్తులు గమనించండి. గత ముప్పై సంవత్సరాల నుంచి క్రమక్రమంగా ఆస్తులు పెరగటం తప్ప ఒక్క రూపాయి కూడా నష్టపోవటం కానీ లేదా దివాలా తీయటం కానీ ఉండదు. ఒకవేళ దివాలా తీసినా ఉండి భార్య పేరుతోటి పిల్లల పేరుతోటి ఆస్తులు బదలాయింపు చేసి దివాలా తీయటమే ఉంటుంది తప్పితే రోడ్డున పడి భేదవాడిగా మారిపోవటం అనేది ఎక్కడా కనిపించట్ల. కానీ అదే ప్రభుత్వ నాయకులు పరిపాలించే రాష్ట్రాలు, దేశాలు మాత్రం అప్పుల పాలవుతూనే ఉంటాయి. ప్రతి సంవత్సరం వేల కోట్లు, లక్షల కోట్లు అప్పుల పాలవుతుంటాయి. అయితే మరి వాళ్ళ సొంత ఆస్తులు ఇబ్బడి ముబ్బడిగా పెంచుకునే తెలివితేటల్ని ఈ ప్రభుత్వ ఆస్తుల్ని కాపాడటంలో ఎందుకు అప్లై చేయటం లేదు? ఇది మనది కాదా కదా, ఇది ప్రజల సొమ్ము కదా అనే నిర్లక్ష్య ధోరణ, లేకపోతే మనం ఈ ఎంత దోచుకున్నా ఎంత దాచుకున్నా అడగరలే అనే ఒక నిర్భయమా, ఏదో ఒకటి అయి ఉండొచ్చు. ఎందుకంటే మనం ఎలక్షన్ టైంలో ఒక సంవత్సరం ముందు నుంచే కొద్ది రోజులు సైలెంట్గా ఉండి ప్రజల నాడి గమనించి వీళ్ళని ఎలా మాయ చేయాలని ఆలోచించి గతంలో తను చేసిన తప్పులకి అందమైన అబద్ధాలు కొన్నింటిని తయారు చేసుకొని గత నాలుగు సంవత్సరాలు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకునేటట్టుగా కొన్ని తాయిలాలో, లేదంటే కొన్ని పశ్చాత్తాప మాటలో, కొన్ని తప్పు ఒప్పుకున్నట్లుగా మేము పొరపాటు చేశాం అనే టైపులోనో ఏదో ఒకటి తయారు చేసుకొని ఒక్కొక్క సందర్భానికి ఒక్కొక్క రకంగా రెడీగా అస్త్రాల్లాగా తయారు చేసుకొని ఐదో సంవత్సరం ప్రజల మధ్యకు వచ్చేస్తారు. ఆ మాయ మాటలన్నీ వినేసి ఆహాహా నిజమేరా, ఇతను చాలా మంచోడే, నిజంగా అతను అన్నది కరెక్టే, ఆ రోజు ఆ సమయంలో ఆయన అన్నది జరిగే ఉంటుంది అని అలా అనుకొని ఆ నాయకుడిచ్చే తాయిలాలకి వరాలకి, మళ్ళీ నేను వస్తే గనక ఈ దఫా పాత తప్పులు ఏమీ చెయ్యను, ఇదంతా మీ ఇంట్లో పనివాడిగా మారిపోతాను అని చెప్పే మాయ మాటలుగా నమ్మేసి ఓట్లేసేస్తాం. ఇక్కడ ఒకటి గమనించాలి. అదే ఒక అన్నయ్యో, ఒక చెల్లెలో, ఒక తమ్ముడో, ఒక అక్కో, ఒక తండ్రో, తల్లో, ఎవరో ఒకరు కుటుంబ సభ్యుల్లో, రక్త సంబంధికుల్లో ఒక చిన్న మాట అంటే ఇద్దరిలో ఎవరో ఒకరు చనిపోయేదాకా ఆ మాటని మర్చిపోరు. గుర్తుపెట్టుకొని ద్వేషాన్ని పెంచుకొని రాకపోకల్లో కూడా బంద్ చేసుకునేంత ద్వేషం పెంచుకుంటారు. కానీ అదే ఒక రాజకీయ నాయకుడు నాలుగేళ్ల క్రితం చేసిన అరాచకాలని, దౌర్జన్యాలని, అవినీతిని ఎలా మర్చిపోతారో అర్థం కాని సమస్యగా మిగిలిపోతుందన్నమాట నాకు. మరి మీరు కూడా ఆలోచించండి. ఇది నేను చెప్పింది నిజం కాదంటారా? ఒక్కసారి ఆలోచించి ఈ దఫా అయినా జాగ్రత్తగా ఓటేద్దాం.